ప్రముఖ పుణ్యక్షేత్రమైన కర్నూలు జిల్లా యాగంటిలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని యాగంటి క్షేత్రానికి భారీ విరాళం చేసిన దండగుల నాగేష్. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఎలబోతారం గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త దండగుల నగేష్. వీరి తల్లిదండ్రుల క్రీషే రాములమ్మ గాలయ్య పేరుపైన యాగంటి స్వామి వారికి సుమారు ఆరున్నర కిలోల వెండి కవచన్ని సుమారు విలువ ఇరవై లక్షల విలువైన కవచాన్ని స్వామివారికి సమర్పించారు. కార్యక్రమానికి విచ్చేసిన నంద్యాల నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు రాంభూపాల్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన సంఘం ఉపాధ్యక్షుడు కాటసాని శివ నరసింహారెడ్డి, యాగంటి దేవాదాయ ఈవో పాండురంగారెడ్డి మరియు యాగంటి చైర్మన్ మౌళేశ్వర్ రెడ్డి, బనగానపల్లె నియోజకవర్గం కాటసాని రామ్రెడ్డి, యాగంటి బసవన్న గోశాల నిర్వాహకులు వెంకటేష్, దేవస్థాన మాజీ చైర్మన్ బుచ్చిరెడ్డి, రూపని నరసింహ, నమిడ్ల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో చేయడం జరిగినది. కేవలం పారిశ్రామికవేత్తగానే కాకుండా యాగంటి క్షేత్ర అభివృద్ధిలో మరియు భక్తుల సౌకర్యార్థం నాగేష్ గారు నిరంతరం శ్రమిస్తున్నారు. తోటి వారికి సేవ చేయడమే పరమార్థమని నమ్మి ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన దండుగుల నాగేష్ గారికి అర్చకులు, భక్తులు, నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. గోశాల ప్రతినిధులు, ఆలయ సిబ్బంది మరియు ప్రముఖులు పాల్గొని నాగేష్ గారిని ఘనంగా సత్కరించారు.
మరలా హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా ఇక్కడికి వస్తుంటాను. ఆ కార్తీక మాసంలోని ప్రత్యేకంగా వస్తుంటాను. నా పుట్టినరోజుకి వస్తుంటాను. శివరాత్రి రోజు ఎన్ని పనులున్నా యాగంటి క్షేత్రంలోనే ప్రతి ఈ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుండి ఈ యాగంటి క్షేత్రంలో నేను నా శివరాత్రి గడుపుకొని ఫ్యామిలీతో వస్తుంటాను. దానివల్ల మీరు ఎవరైనా భక్తులు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు యాగంటి యాగంటి క్షేత్రాన్ని ఆ ఉమామహేశ్వరుని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీ కోరికలు ఎల్లవేళలా నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా. కేజీలన్నర వెండి కవచం దేవుడికి ఈరోజు శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా సమర్పించాము. అది ఆ వెండికి పదహారు లక్షల యాభై వేలు అయింది. చేసిన వాళ్ళకు మూడు లక్షలు, పంతొమ్మిది ఇరవై లక్షలు, దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవై లక్షలు ఆ కవచానికి అయినాయి. అయినా నేను ఆనందంగానే ఇస్తున్నాను, ఏం బాధ ఇబ్బందితోనో లేకపోతే ఆ శక్తి ఇచ్చేంత శక్తి ఆ భగవంతుడు కలిగించినందుకు ఇంకా నాకు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడనే ఉద్దేశంతో నేను ఆ భగవంతుని సమర్పించాను. చాలా ఆనందంగా ఉంది ఈ శివరాత్రి సందర్భంగా నేను ఆ భగవంతునికి ఆ కవచాన్ని సమర్పించడం వల్ల. భక్తులు ఎవరైనా ఉన్నా ఇబ్బందులు ఉన్నా మీరు ఈ ఉమామహేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీ ఎల్లవేళలా మీ కోరికలు తీరుస్తాడు. ఆ మహిమ ఈ యాగంటి క్షేత్రానికి ప్రత్యేకంగా ఉంది.